హీరో శివాజీ అన్న పిలుపు కన్నా బిగ్ బాస్ శివాజీ అన్న పిలుపుకే ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు ప్రస్తుత కాలంలో. బిగ్ బాస్ రియాలిటీ షో లోపలికి అడుగుపెట్టి తన సైలెన్స్నెస్తో ఎలా విన్నర్ అవ్వచ్చు అనే విషయాల్ని ఎన్నో నేర్పిస్తూ, సైలెంట్గా ఉంటేనే వేటాడొచ్చు అనే విషయం పల్లవి ప్రశాంత్కి ఎంత చురుకుగా నేర్పిస్తూ కనిపించేసిన శివాజీ ప్రస్తుత కాలంలో బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చాక పలు ప్రాజెక్ట్స్తో బిజీగా గడిపేస్తున్నాడు. మరికొన్ని కొత్త సినిమాలతో పాటు ఓటీటీ ప్లాట్ఫామ్లో దర్శనమిచ్చేస్తూ ఉన్న శివాజీ లైఫ్ ఎంతో సాఫీగా సాగిపోతూ వస్తున్నప్పటికీ తనతో పాటు తోటి కంటెస్టెంట్స్లో ఒకరైన పల్లవి ప్రశాంత్ లైఫ్ మాత్రం పూర్తిగా టర్న్ ఆఫ్గా మారిపోతుంది. విన్నర్ ఏ ట్రాఫీ చేతిలో ఉందని మాట తప్ప తనకి కొత్తగా ఏమీ అవకాశాలు లేవని, ఇక్కడ ఇండస్ట్రీలో భేదభావాలు విపరీతంగా చూపిస్తున్నారనే విషయం మరోసారి పల్లవి ప్రశాంత్ విషయం ద్వారా తెలుస్తుంది అంటూ చింతిస్తూ కనిపించేశాడు. అయితే తను ముందొకలా వెనుకొకలా ఉండడం కాదు, తన ప్రత్యేకమైన జీవితం అనుభవించాలని, కొత్త జీవితం అందించేందుకు ఏ ఒక్క డైరెక్టర్ అయినా ముందుకు రావాలని, తనకి అవకాశాలు ఇవ్వాలి అంటూ శివాజీ అయితే ప్రశాంత్ కోసం మరోసారి ప్రస్తావిస్తూ మాట్లాడేశారు ఇటీవల ఇంటర్వ్యూ.